Boss, Asia Cup twenty twenty ఫైవ్లో team india నెక్స్ట్ మ్యాచ్ ఎవరితో? మన చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో. ఏషియా కప్లోనే ఇది బిగ్ బిగ్ మ్యాచ్. ఈ మ్యాచ్లో ఇటు team india అటు పాకిస్తాన్ ఒక్కో విజయంతో అడుగు పెడుతున్నాయి. ఆ విజయాలను బట్టి ఏ టీం బలంగా ఉందో, ఏ టీం బలహీనంగా ఉందో తెలుసుకుందాం. అలాగే పాకిస్తాన్తో మ్యాచ్లో team india playing eleven ఎలా ఉండబోతుందో, ఎలా పాక్ని చిత్తు చేస్తారో, ఏ ఛాంపియన్ ప్లేయర్స్ టీంలో ఉండబోతున్నారు, ఏ ఛాంపియన్ ప్లేయర్స్ బెంచ్కే పరిమితం అవ్వబోతున్నారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మన ప్లేయింగ్ లెవెన్ గురించి మాట్లాడుకుందాం బాస్. మన ఓపెనింగ్ జోడీ విషయానికి వస్తే shubman gill, abhishek sharma. ఇందులో అయితే ఎలాంటి మార్పు ఉండదు. యాక్చువల్గా టీం అనౌన్స్ అయినప్పుడే ఈ విషయంలో అందరికీ క్లారిటీ వచ్చేసింది. పైగా asia cup ఫస్ట్ మ్యాచ్లో ఈ ఇద్దరు చెలరేగి బ్యాటింగ్ చేశారు. అభిషేక్ పదహారు బంతుల్లోనే ముప్పై రన్స్ చేస్తే గిల్ తొమ్మిది బంతుల్లోనే ఇరవై రన్స్ బాధేశాడు. సో సూపర్ టచ్లో కనబడుతున్న వీరిద్దరే పాకిస్తాన్తో మ్యాచ్లో కూడా మన ఇన్నింగ్స్ని ఓపెన్ చేస్తారు. ఆ తర్వాత తిలక్ వర్మ లేదంటే suryakumar yadav. జనరల్గా అయితే థర్డ్ పొజిషన్లో తిలక్ వర్మనే రావాలి. బట్ సిచ్యువేషన్ బట్టి సూర్య కూడా థర్డ్ పొజిషన్లో వచ్చే అవకాశం ఉంది. ఎలా అయితే యుఏఈతో మ్యాచ్లో వచ్చాడో అలా. ఇది మన టాప్ ఆర్డర్ బ్యాటర్స్ లిస్ట్. వీరి తర్వాత సంజు శాంసన్. యాక్చువల్గా సంజు ప్లేయింగ్ లెవెన్లో ఉండడేమో అనుకున్నారు చాలామంది, including me also. But Gautam Gambhir సంజుకి అవకాశం ఇచ్చి మంచి పనే చేశాడు. ఇక సంజు తర్వాత hardik pandya. హార్దిక్ యుఏఈతో మ్యాచ్లో బౌలింగ్లో అంత మెరుపులు మెరిపించలేకపోయినా ఇంపార్టెంట్ మ్యాచ్లలో చాలా కీలకంగా మారే ప్లేయర్ hardik pandya. సో పాక్తో మ్యాచ్లో చెలరేగాలని మనమంతా మనస్ఫూర్తిగా కోరుకుందాం. వీరి తర్వాత నెక్స్ట్ శివం దూబే. దూబే ఫస్ట్ మ్యాచ్లో మైండ్ బ్లోయింగ్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. నాలుగు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు కూల్చి యుఏఈని డామినేట్ చేశాడు. సో తన ప్లేస్ కూడా కన్ఫామ్. తన తర్వాత అక్షర్ పటేల్ కూడా ప్లేయింగ్ లెవెన్లో ఫిక్స్. అయితే మార్పు జరిగితే కుల్దీప్ యాదవ్ విషయంలో జరగచ్చు. పాక్తో మ్యాచ్లో ఎక్స్ట్రా పేసర్ టీంలో ఉండాలి అని నిర్ణయిస్తే ఫస్ట్ ప్లేయింగ్ లెవెన్ నుండి బయటకు వెళ్ళేది కుల్దీప్ యాదవే. చెప్పాలంటే యుఏఈతో మ్యాచ్ని వన్ సైడ్ చేయడంలో కీలక పాత్ర పోషించింది కుల్దీప్ యాదవే. ఎందుకంటే ఆ మ్యాచ్లో ఒకే ఓవర్లో మూడు వికెట్లు కూల్చడమే కాకుండా మొత్తంగా నాలుగు వికెట్స్ని ఖాతాలో వేసుకున్నాడు. అలాంటి సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాక కూడా తను ప్లేయింగ్ లెవెన్లో ఉంటాడన్న గ్యారంటీ లేదు. నిజంగా ఇది బ్యాడ్ లకే. ఇలాంటివి కుల్దీప్ విషయంలో ఇంతకు ముందు కూడా చాలానే జరిగాయి. అయితే ఇలానే జరుగుతుంది అని ఖచ్చితంగా చెప్పలేం కానీ పిచ్ పేసర్లకి అనుకూలిస్తుంది అంటే మాత్రం మ్యాక్స్ ఇదే జరగచ్చు. తన స్థానంలో అర్షదీప్ సింగ్ ప్లేయింగ్ లెవెన్లోకి ఎంట్రీ ఇస్తాడు. నెక్స్ట్ వరుణ్ చక్రవర్తి. ఏదేమైనా ఈ మిస్టరీ స్పిన్నర్ ప్లేయింగ్ లెవెన్లో ఉండడమైతే ఫిక్స్. ఇక ఫైనల్గా బూమ్ బూమ్ బుమ్రా. ఇలా నైంటీ నైన్ పర్సెంట్ యూఏఈతో ఆడిన ప్లేయింగ్ లెవెనే బరిలోకి దిగుతుంది, ఒక్క కుల్దీప్ యాదవ్ విషయంలోనే తప్ప. కుల్దీప్ ఉంటాడా లేదా అన్నది మాత్రం పిచ్ కండిషన్స్ డిసైడ్ చేస్తాయి. ఇది బాస్ మన ప్లేయింగ్ లెవెన్. ఇక ఏషియా కప్లో ఇండియా ఇంకా పాకిస్తాన్ విక్టరీస్ని పరిశీలిస్తే మన టీం యూఏఈని యాభై ఏడు పరుగులకే ఆల్అౌట్ చేసింది. అటు పాకిస్తాన్ ఒమాన్ని అరవై ఏడు పరుగులకే ఆల్అౌట్ చేసింది. అంటే ఆల్మోస్ట్ రెండు టీమ్స్ బౌలర్స్ విజృంభిస్తున్నారనే లెక్క. బట్ ఓ వన్ పర్సెంట్ మన బౌలర్సే పాక్ బౌలర్స్ కంటే బెటర్. ఇక మన టీం యూఏఈతో మ్యాచ్లో ఏకంగా తొమ్మిది వికెట్స్తో గెలిస్తే పాక్ టీం తొంభై మూడు రన్స్తో గెలిచింది. అయితే బాస్, ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన పాక్ నూట అరవై రన్స్ చేసి ఏడు వికెట్లు కోల్పోయింది. మరి ఓమాన్ లాంటి టీంతోనే ఏడు వికెట్స్ కోల్పోతే మన team india బౌలర్స్ ముందు పాక్ బ్యాటర్స్ నిలబడగలరా అంటే నాకైతే డౌటే. మీరేమంటారు బాస్? ఇలా ఏ విధంగా చూసినా team india పాక్ని చిత్తు చేయడం గ్యారంటీ అనిపిస్తుంది. మరి team india చేతిలో పాక్ ఓటమిని చూసి ఆనందించాలని నాలా మీలో ఎంతమంది కోరుకుంటున్నారో వీడియోకి లైక్ కొట్టి తెలియజేయండి బాస్. అలాగే Asia cup లేటెస్ట్ అప్డేట్స్ కోసం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.